హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మీకు తెలియని ఈరోజు ఒక సంచలన విషయం, అది కూడా ఒక టాప్ సీక్రెట్ మన తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో అప్పట్లో జరిగిన ఒక సెన్సేషన్. ఇక తెలుగు సినీ విలనిజంలో ఒక కొత్త ఒరవడి సృష్టించారు. హీరోలకు సమానంగా పారితోషికం అందుకున్నారు. మరి హాలీవుడ్లో నటించిన తొలి తెలుగు నటుడిగా చరిత్రలో ప్రత్యేక ఒక పేజీని లిఖించారు. ఆయన ఎవరో కాదు, రాజనాల కాళేశ్వరరావు. ఆయన శత జయంతి సందర్భంగా ఈరోజు మనం ఆయన స్మరించుకుందాం. ఆయన చేసిన అసలు విషయం ఏంటంటే, అనారోగ్య కారణంగా నేరుగా పాఠశాలకు వెళ్ళి చదువుకోలేకపోయారు రాజనాల కాళేశ్వరరావు. అయితే ఇంటి వద్ద చదువుకుని పరీక్షలు రాశారు. రెవెన్యూ శాఖలో గుమాస్తాగా కొంతకాలం పనిచేసిన ఆయన డిపార్ట్మెంట్లో ఎగ్జామ్ రాసి ఇన్స్పెక్టర్గా పదోన్నతి పొందారు. ఇక ఆ సమయంలో నెల్లూరులో ఒక నాటక సమాజాన్ని స్థాపించారు. ఇక ప్రభుత్వ ఉద్యోగి నాటక ప్రదర్శనలు ఇవ్వకూడదనే కారణంతో కొన్ని నెలలు సస్పెండ్ అయ్యారు. అయినా రాజనాల నాటకాల ప్రదర్శన ఆపలేదు. ఉద్యోగంపై అనాసక్తి కలగడంతో మద్రాసు వెళ్ళి సినిమా ప్రయత్నాలు మొదలుపెట్టారు. అలా తెలుగు టాకీ పితామహుడు హెచ్ఎం రెడ్డి నిర్మించిన ప్రతిజ్ఞ పంతొమ్మిది వందల యాభై మూడులో తొలి అవకాశం దక్కించుకున్నారు. ఇక రెండో సినిమా వద్దంటే డబ్బు పంతొమ్మిది వందల యాభై నాలుగులో మంచి విజయం అందుకుంది. ఇక తొలినాళ్ళలో దుష్టేశ్వరన్న సిఐడి ఆఫీసర్ ఇలా విభిన్న పాత్రలు పోషించేందుకు ఇష్టపడేవారు. ఎన్టీఆర్ కాంతారావు ప్రధాన పాత్రలు రూపొందించిన జానపద చిత్రాల్లో మాంత్రికుడిగా సేనాధిపతి అండ్ పౌరాణిక సినిమాల్లో శిశుపాలకుడు, ఆంజనేయులు, యముడు, దుర్యోధనుడు అండ్ ఇతర పాత్రలు ఒదిగిపోయారు. కొన్ని చిత్రాల్లో సాత్విక పాత్రలు పోషించిన విలన్గానే ఆయనకు ఎక్కువ పేరు వచ్చింది. ఇక మహిళలు పరుగో పరుగు అని చెప్పి ఒక విషయం అనుకుంటే, కంటి చూపుతో భయపెట్టే రాజనాల విలక్షణమైన నవ్వు కూడా ప్రత్యేకం. తెర వెనుక ఆయన్ను చూసిన కొందరు భయపడి పరుగులు పెట్టేవారంటే తెరపై ఎంత క్రూరంగా నటించారో అర్థం చేసుకోవచ్చు. ఇక అందులో ఏదో ఉదాహరణ, వరకట్నం పంతొమ్మిది వందల అరవై మూడులో చిత్ర షూటింగ్ తాడేపల్లిలో చుట్టుపక్కల జరిగింది. విరామ సమయంలో ప్రధాన తారాగణమంతా రోడ్లు పక్కన ఉన్న చెట్టు నీడలో సేద తీరుతుండేవారు. వారిని చూసేందుకు అభిమానులు వరుస కట్టేవారు. ఓ రోజు ఆ సినిమా హీరోయిన్ కృష్ణకుమారి విశ్రాంతి తీసుకుంటుండగా ఆమెతో మాట్లాడేందుకు స్థానిక మహిళా అభిమానులు వచ్చారు. అదే టైంకి రాజనాల తన షాట్ పూర్తి కాగానే ఆ చెట్టు వద్దకి చేరుకున్నారు. ఆయన్ని చూడటమే ఆలస్యం, అక్కడున్న మహిళలంతా అమ్మో రాజనాల అంటూ దూరంగా పరిగెత్తారు. ఆ మహిళలు అమాయకత్వం చూసి కృష్ణకుమారి రాజనాల కడుపుబ్బ నవ్వుకున్నారు. ఇక హాలీవుడ్లో నటించిన మన తెలుగు తొలి పితామహుడు అని చెప్పి చెప్పుకోవచ్చు. సువర్ణ సుందరి, సతీ అనసూయ, రాజమకుటం, వరకట్నం అండ్ మూగనోము, రైతు బిడ్డ, డాక్టర్ బాబు, జీవన తరంగాలు, అల్లూరి సీతారామరాజు తదితరులు దాదాపు నాలుగు వందల పైగా తెలుగు చిత్రాలు నటించిన రాజనాల హాలీవుడ్లోనూ తలకొలు వేశారు. మాయా మూవీలో ఇండియన్ నేవీ చీఫ్గా నటించారు. హాలీవుడ్లో నటించిన తొలి తెలుగు నటుడిగా నిలిచిన రాజనాల ఏ భాషలో నటించినా స్వయంగా డబ్బింగ్ చెప్పేవారు. కొన్ని తమిళ, కన్నడ చిత్రాల్లో కీలక పాత్రలు కూడా పోషించారు. ఇక ఆయన ఆశాజీవి అని చెప్పి అనుకోవచ్చు మనం.
తెరపైకి విలక్షణ విలనిజం ప్రదర్శించిన రాజనాల మానవత్వానికి మారుపేరు. మద్రాసులో నివసించే సమయంలో రోజు కనీసం పాతిక మంది అమాయకులకు అన్నం పెట్టేవారు. షూటింగ్కి వెళ్ళేటప్పుడు తనతో పాటు చిత్ర బృందానికి క్యారియర్ తీసుకువెళ్లారు. అయితే లేదు కాదు అనుకుంటా దాన ధర్మాలు చేసేవారు. మొదటి భార్య మరణంతో ఆ వైభవం అంతా కనుమరుగైంది. తర్వాత రెండో పెళ్లి చేసుకున్నారు. ఆరోగ్యం క్షీణిస్తూ వచ్చింది. పంతొమ్మిది వందల తొంభై మూడు హైదరాబాదు షిఫ్ట్ అయ్యారు. ఆ సమయంలో number one hello brother Jailer గారి అబ్బాయితో నటించారు. అయితే తెలుగు వీర లేవరా చిత్రీకరణలో ఆయన కాలుకి గాయమైంది. అప్పటికే మధుమేహంతో ఉండడంతో కాలు తీసేయాల్సి వచ్చింది. అయినా ఆయన బాధపడలేదు. ఒక కాలు పోతే విచారణ ఎందుకు, రెండు కాళ్ళు లేని వారు ప్రపంచంలో ఎంతమంది ఉన్నారు, నేను అదృష్టవంతుడే అని విలేకరులు అడిగిన ప్రశ్నకు ఆయన స్ఫూర్తిగా సమాధానం ఇచ్చారు. సో మీరు కూడా ఏమనుకుంటున్నారో ఖచ్చితంగా ఈ వీడియో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much guys for watching my video.